అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. ఇవాళ వీడియోలో చైత్ర మాసంలో జరుపుకోబోయే హనుమత్ జయంతి విశిష్టత ఏంటి, అసలు ఇది హనుమత్ జయంతేనా, మనం ఏ సమయంలో పూజన చేసుకోవాలి, స్వామివారికి తమలపాకుల మాలని అసలు ఎందుకు వేయాలి, ఏ సమయంలో పూజన చేసుకోవాలి, ఎటువంటి నియమాలు పాటించాలి, ఇవన్నీ కూడా పూర్తి వివరాలతో ఈ వీడియోని షేర్ చేస్తున్నానండి. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూస్తారని అనుకుంటున్నాను. మీరు లైక్ ఇవ్వడం ద్వారా ఈ వీడియో చాలామందికి రీచ్ అయ్యి యూజ్ అవుతుంది. సో లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మనకి చైత్ర మాసంలో ఒక హనుమత్ జయంతి వస్తుందండి. వైశాఖ మాసంలో ఒక హనుమత్ జయంతి అనేది వస్తూ ఉంటుంది. చైత్ర మాసంలో చైత్ర పౌర్ణిమ రోజు ఒక హనుమత్ జయంతి జరుపుకుంటే, వైశాఖ మాసంలో బహుళ దశమి రోజు కూడా మరొక హనుమత్ జయంతిని జరుపుకుంటూ ఉంటాం. అయితే ఈ చైత్ర మాసంలో జరుపుకోబోయే హనుమత్ జయంతిని చిన్న హనుమత్ జయంతి అని, వైశాఖ మాసంలో జరుపుకోబోయే హనుమత్ జయంతిని పెద్ద హనుమత్ జయంతిగా పిలుస్తూ ఉంటారు. రెండు రకాలుగా రెండు రోజులకు కూడా పూజన చేస్తూ ఉంటారు. మరి స్వామివారికి ఎంతో ఇష్టమైంది తమలపాకుల మాలండి. ఈ మాలంటే ఎందుకంత ఇష్టం స్వామికి అనంటే, మన పురాణాల ప్రకారం కొన్ని కథనాలు కూడా ఉన్నాయండి. సీతమ్మ తల్లిని రావణుడు అపహరించుకుపోతాడు కదా, రామచంద్రుడు సీతమ్మ కోసం అన్వేషణ మొదలు పెడతాడు. అంటే వెతకటం మొదలు పెడతాడు కదా రామయ్య. రామునికి ఆ వెతకటంలో సాయపడుతున్న ఆంజనేయుడు కూడా అశోకవనం చేరుకుంటాడు. సీతమ్మ అక్కడే ఉందన్న విషయాన్ని గ్రహించిన ఈ ఆంజనేయుడు శ్రీరామునితో చెప్పాలని బయలుదేరతాడు. అతను వెళ్ళేటప్పుడు సీతమ్మ ఆశీర్వదించాలని చూస్తుందట. ఆశీర్వదించాలని చూసినప్పుడు ఆ వనంలో ఉన్న ఏవైతే పువ్వులున్నాయో ఆమె చేతికి అందకపోవడంతో ఆ పువ్వులకు బదులుగా తమలపాకును కోసి ఆంజనేయుని తల మీద పెట్టి దీవిస్తుందట అమ్మవారు. అందుకనే ఆంజనేయునికి ఈ తమలపాకు అంటే అంత ఇష్టమని చెప్తారు. అంతేకాకుండా సీతమ్మవారిని ఈ విధంగా దర్శనం చేసుకుని తిరిగి వెళ్తూ కూడా ఆకాశంలో పయనిస్తూ గట్టిగా హోంకరిస్తాడట ఆంజనేయుడు. అది విన్న వానరులందరికీ కూడా విషయం అర్థమైపోతుంది. ఖచ్చితంగా సీతమ్మ జాడ తెలుసుకునే వస్తున్నాడని అర్థం చేసుకున్న వానరులంతా కూడా ఆంజనేయుడి కోసం ఎదురు చూస్తూ ఉంటారట. అతడు రాగానే తమలపాకుల తీగలతో సన్మానం చేస్తారట స్వామికి. అది చూసి హనుమంతుడు ఆనందంతో పొంగిపోతాడట. అందువల్లే ఆంజనేయునికి ఈ తమలపాకుల మాలను వేస్తే కనుక ఆయన ఎంతో సంతోషించి దీవెనలు, అలాగే మనం కోరికన ఏ కోరిక కోరుకున్నా కూడా ధర్మబద్ధంగా ఉంటే మాత్రం అవి తప్పకుండా నెరవేరుతుందని చెప్పి అంత నమ్మకము స్వామివారికి. అందుకనే తమలపాకులతో ఆకు పూజ చేయించుకోవటం, అలాగే ఆకులను మాలగా తయారు చేసి ఈ విధంగా వేయటం కూడా చాలా మంచిది. అందుకనే ఆంజనేయ స్వామి వారికి మనం ఎప్పుడు పూజ చేసుకుంటున్నా కూడా మనం మిగతా ఏవైనా సమర్పించినా సమర్పించకపోయినా ఒక్క తమలపాకులతో ఆయన్ని ఈ విధంగా పూజిస్తే కనుక చాలా మంచిదండి. ఆయనకు చాలా ఇష్టమైందనమాట ఈ తమలపాకు అంతగా. ఈ విధంగా అయితే ఇక్కడ నేను మాలగా చేసి ఎక్కడైతే రామనామ స్మరణ జరుగుతుందో అక్కడ ఆంజనేయ స్వామి కొలువై ఉంటారని ఒక నమ్మకం కాబట్టి మనకి శ్రీరామ అని చెప్పి ఆకుల మీద ఈ విధంగా రాస్తున్నాను. మీరు నామంలాగైనా పెట్టచ్చు, మీకుండే ప్లేస్ని బట్టి ఆకు సైజుని బట్టి మనము శ్రీరామ అయినా రాయొచ్చు. ఇక్కడైతే నేను ఈ విధంగా అడ్డంగా శ్రీరామ అని చెప్పి రాశాను. అలాగే మరి ఆయనకి సింధూరం అన్నా కూడా చాలా ఇష్టము.
సింధూరం ఎందుకు ఆయనకు అంత ఇష్టము అని అంటే దీనికి కూడా ఒక కథ అయితే ఉందండి. సీతమ్మ వారు ప్రతిరోజు కూడా సింధూరం అనేది నుదుటిని ధరిస్తూ ఉండేదట. అప్పుడు ఆంజనేయ స్వామి వారు ఎందుకమ్మా రోజు సింధూరం ధరిస్తారు అంటే రామయ్య యోగక్షేమాల కోసం ఆయన క్షేమంగా ఉంటారని ఒక నమ్మకంతో సింధూరం ధరిస్తా అని చెప్తుందట. అందుకు ఆయన ఎంతో ఇదైపోయి ఆ సింధూరాన్ని ఒళ్ళంతా కూడా రాసుకుంటాట. ఎందుకంటే ఆయనకి రాముడు అంటే అంత ఇష్టం కాబట్టి రాముని క్షేమం కోరుతూ కూడా స్వామివారు ఈ విధంగా సింధూరం అంతా కూడా ఒంటికి రాసుకుంటారని చెప్తారు. అందుకని సింధూరంతో ఈ విధంగా ఒత్తులు అలాగే అక్షింతలు కూడా తయారు చేసుకుంటాము మనము. మనకి సింధూరం తెచ్చుకొని కొంచెం ఆవు నెయ్యి కానీ నువ్వులను కానీ వేసేసి ఆ తర్వాత ఒత్తులకి అది రాయ రాసి మనం నార్మల్గా దీపారాధన చేస్తున్నా, ఏదైనా స్వామివారికి ప్రత్యేక దీపారాధన చేసుకుంటున్నా కూడా ఈ విధంగా సింధూరపు ఒత్తులు అయితే తయారు చేసుకోవచ్చు. అలాగే అక్షింతలు కూడా కొంచెం అలా అదే విధంగా ఆవు నెయ్యి కానీ నువ్వులను కానీ బియ్యంలో వేసి సింధూరం వేసి అక్షింతలు కొంచెం కలుపుకున్న తప్పనిసరిగా ఆ సింధూరంతోనే పూజ చేసుకోవడం, సింధూరం అక్షింతలతో పూజ చేసుకోండి. స్వామివారి చిత్రపటానికి కూడా ఈ విధంగా సింధూరంతోనే అలంకరణ చేశాను. గంధం పెట్టి ఆ తర్వాత సింధూరంతో అలంకరణ అయితే చేశాను. తయారు చేసుకున్న తమలపాకుల మాల మందార పూలతో ఏ విధంగా అయితే మాల చేశానో ఆ మాలనైతే స్వామివారి పటానికి ఈ విధంగా అందంగా అలంకరణ చేశానండి. ఇలా అలంకరణ చేసిన తర్వాత ఆంజనేయ స్వామిని పూజించే ముందు తప్పనిసరిగా రామయ్యని కూడా పూజించాలి. ఒకవేళ మీ దగ్గర చిన్న విగ్రహాలున్నా లేదా శ్రీరాముల వారి చిత్రపటం ఉంటే తప్పనిసరిగా పూజలో పెట్టుకోండి. ఎందుకంటే రామయ్యని పూజిస్తేనే ఆంజనేయ స్వామి వారికి ఇష్టం అనమాట. మరి ఈ హనుమత్ జయంతి అనేది మనకి ఎప్పుడు వచ్చిందంటే చైత్రమాసంలో చైత్ర పౌర్ణమి అండి. ఈ పౌర్ణమి తిథి ప్రారంభమైంది ఏప్రిల్ పన్నెండు తెల్లవారుజాము మూడు గంటల ఇరవై ఒక్క నిమిషాల నుంచి ప్రారంభమై పదమూడో తారీఖు ఉదయం ఐదు గంటల యాభై ఒక్క నిమిషాల వరకు కూడా ఉంది. మనము సూర్యోదయానికి లెక్కగా తీసుకుంటాం కనుక ఏప్రిల్ పన్నెండవ తారీఖు చైత్ర పౌర్ణమి. అందులో ఈసారి ఎంతో విశేష విశేషంగా శనివారం కలిసి రావటం హనుమత్ జయంతి ప్రత్యేకత. ఎందుకనంటే ఆంజనేయ స్వామిని పూజించే వారందరూ మంగళవారం శనివారం ఎక్కువగా స్వామిని ఆరాధిస్తూ ఉంటాం. మరి అటువంటి శనివారమే చైత్ర పౌర్ణమి. ఈ రోజే మనము చిన్న హనుమత్ జయంతిగా పూజన చేసుకుంటూ ఉంటాం. ఈ విధంగా ప్రత్యేకంగా పూజా పీఠాన్ని ఏర్పాటు చేసుకోవచ్చు, లేదా నిత్య పూజా మందిరంలో కూడా స్వామివారి చిత్రపటం ఉంటే పెట్టుకోండి. స్వామివారి చిత్రపటం ఇంట్లో ఉన్నా కూడా చాలా మంచిదండి. ముఖ్యంగా పంచముఖ ఆంజనేయ స్వామివారి చిత్రపటం ఉన్నా పెట్టుకోండి. ఒకవేళ మీ దగ్గర పటం లేదు అని అంటే రాముల వారి చిత్రపటంలో మనకి ఆంజనేయ స్వామి వారు ఉంటారు కదండి, అలా కూడా పెట్టుకొని మీరు పూజ అనేది చేసేసుకోవచ్చు. గణపతి పూజ చేసిన తర్వాత స్వామివారికి పండు, బెల్లము ఇటువంటివి నైవేద్యం పెట్టిన తర్వాత మొదటిగా రామయ్యకి పూజ చేసుకోవాలి. ఇలా రాములు సీత విగ్రహాలున్నా లేదంటే చిత్రపటం పెట్టుకుంటే చిత్రపటం దగ్గర కూడా రాముని అష్టోత్తరం, సీతాదేవి అష్టోత్తరం, ఇవి స్వామివారి నామాలు కానీ గోవింద నామాలు ఇటువంటివి చదువుకున్న తర్వాత అప్పుడు ఆంజనేయ స్వామివారి పూజ అయితే మనం మొదలు పెట్టాలి. భక్తి, బలం, ధైర్యానికి ప్రతిరూపం అంటేనే హనుమంతుడు. ఆయన్ని ఎవరైతే కొలుస్తారో ఎటువంటి కార్యక్రమాలు తలపెట్టినా కూడా అవి తప్పనిసరిగా నెరవేరి తీరుతాయి. అంత విజయాన్ని ప్రసాదించే ఆయన హనుమంతుడు అనమాట. మనం ఆయన్ని పూజించాలి. ఆయన పూజించే ముందు రామునికైతే తప్పనిసరిగా ఈ విధంగా పూజన చేసుకోవాలి.
అసలు ఈ చిన్న హనుమ జయంతి, పెద్ద హనుమ జయంతి ఎందుకు చేసుకుంటాము అని అంటే, మనకి హనుమంతుడు అంటేనే అసలు సిసలైన హనుమ జయంతి వైశాఖ మాసంలో దశమండి, ఆయన జన్మదినంగా చేస్తాం. అయితే ఈ చిన్న హనుమ జయంతిని హనుమంతుని విజయోత్సవంగా పండగ చేసుకోవాలి. ఎందుకంటే ఆయన అసుర అసురుల మీద అంటే రాక్షసుల మీద యుద్ధం చేసిన గెలిచిన రోజు అని ఈ హనుమ జయంతిని చెప్తారు. మరి స్వామివారికి రాముల వారికి పూజ చేసుకున్న తర్వాత స్వామి పూజని మొదలుపెట్టే ముందు ఆయనకి సింధూరం అంటే ఇష్టమని అనుకున్నాం కదా. ఇటువంటి విగ్రహాలు ఏదైనా ఉంటే కనుక మీరు మీరు ఆ విగ్రహానికి ఈ విధంగా సింధూరంని నీళ్ళల్లో కలుపుకొని ఆ సింధూరం వాటర్తోనే అభిషేకం చేసుకోవచ్చు. పంచామృతాలతో చేయొచ్చు, ఆవు పాలతో చేయొచ్చు. ఆయనకి సింధూరం ఇష్టం కనుక ఇక్కడ నేను సింధూరాన్ని కొంచెం నీటిలో కలుపుకొని ఈ విధంగా స్వామికి అభిషేకం చేస్తున్నాను. పంచామృతాలతో చేస్తుంటే అవి ప్రసాదంగా తీసుకోండి. ఇలా నీటితో చేస్తుంటే కనుక మీరు ఇవి ఇల్లంతా కూడా ఒక పువ్వు కానీ తమలపాకు తీసుకొని ఇల్లంతా చల్లుకొని మీ మీద చల్లుకొని తర్వాత ఎవ్వరు తొక్కని చోటైతే ఒక చెట్టు మొదట్లయితే ఈ నీటిని పోసేయండి. మరి స్వామివారికి ప్రత్యేకంగా వెలిగించుకు వెలిగించుకునే దీపం కూడా ఒకటి అరటిపండు దీపాన్ని అయితే స్వామివారికి ప్రత్యేకంగా ఎప్పుడూ పెడుతూ ఉంటాము. ఇది ఇష్టం ఉంటే కనుక మీరు కూడా పెట్టుకోండి. ఒక అరటిపండుని తీసుకోండి. తీసుకొని అటు ఇటు కూడా అంటే ఎండ్స్ రెండు వైపులా కూడా మనం కట్ చేస్తే ఒక బేస్లా తయారవుతుంది. ఆ తర్వాత మధ్యలో ఈ విధంగా కొంచెం చిన్న మనం చాకుతో ఇలా గుజ్జుని తీసేస్తే మనకి ఆయిల్ పోసుకొని కానీ ఆవు నెయ్యి కానీ పోసుకొని దీపం వెలిగించడానికి వీలుగా ఉంటుందన్నమాట. ఒక అరటిపండునే టూ పార్ట్స్గా చేసుకోవచ్చు, లేదా రెండు బనానాస్ అయినా తీసుకోవచ్చు. తీసుకొని ఇక్కడ తమలపాకు మీద పెట్టుకొని మీరు గంధం బొట్లు కూడా ఈ దీపానికి అలంకరించి మీరు పూజను చేసుకోవచ్చండి. ఇవి అరటిపండు దీపారాధన అనేది మన స్వామివారికి ప్రత్యేకంగా హనుమ జయంతికి చేసుకుంటూ ఉంటాం ఇంట్లో. అలాగే మంగళ శనివారాల్లో స్వామికి పూజ చేసుకోవాలనుకున్నప్పుడు కూడా ఈ దీపాన్ని వెలిగిస్తే చాలా మంచిది. ఆయనకి ఇష్టమైతే ఏవైతే ఉన్నాయో అవి సమర్పిస్తూ ఈ విధంగా పూజ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఈ తమలపాకును కూడా ఇక్కడ నేను గోవిందనామాలతో ఈ విధంగా అలంకరణ చేసుకున్నాను. చేసుకుని వీటిల్లో మీరు పువ్వు ఒత్తి వేయండి, లేదా మామూలు ఒత్తులైనా వేసుకోవచ్చు. అవి కూడా కుదిరితే సింధూరంతో చేసుకున్న ఒత్తులు అయితే వేసుకోండి. నేను స్వామివారికి అభిషేకం చేసిన తర్వాత ఈ విధంగా శుద్ధి చేసి మీరు ఒక ప్లేట్లో అయితే పెట్టుకోండి. మీరు సింధూరంతో అభిషేకం చేసుకునే వీలు లేకపోతే ఆ సింధూరాన్ని రోజు వాటర్లో కానీ అలా కలుపుకొని ఆయనకి భుజాలకి కొంచెం పాదాల దగ్గర చేతుల దగ్గర అలా రాసినా సరిపోతుంది. ఎందుకనంటే ఆయనకి చాలా ఇష్టం కదా, ఒళ్ళంతా రాసుకోవడం కూడా ఇష్టము. ఇక్కడ నేనైతే భుజాల దగ్గర ఈ విధంగా చేతుల దగ్గర ఈ విధంగా అయితే ఆయనకి లేపనంగా రాస్తున్నాను అనమాట. ఈ విధంగా ఆయనకి రాసుకొని అప్పుడు మీరు పూజలో పెట్టుకోండి. పెట్టుకొని ఇందాక నేను చూపించిన అరటిపండు దీపారాధన ఏదైతే ఉందో అది స్వామివారికి దీపం అనేది పెట్టండి. ఆయన దగ్గర కూడా రెండు పూలను సమర్పించి ఈ అరటిపండు దీపారాధన దగ్గర కూడా అక్షింతలు కానీ లేదా పువ్వు కానీ సమర్పించి దీపానికి స్వామివారికి నమస్కారం చేసుకోండి. ఇక్కడ మీ కోరిక ఏదైతే ఉందో అది స్వామివారి ముందు ఉంచి సంకల్పం చెప్పుకొని మీరు ఎవరైతే ఇంట్లో కుటుంబ సభ్యులు అందరూ ఉన్నారో వాళ్ళ మీ ఇంటి పేరు, గోత్రము, నామము, అవన్నీ కూడా చెప్పుకొని ఇంట్లో కుటుంబ సభ్యులందరి పేర్లు కూడా చెప్పుకొని స్వామివారికి సంకల్పం చెప్పుకొని మీ కోరిక స్వామివారి ముందుంచి ధూపం చూపించి పూజను మొదలు పెట్టండి. నిమ్మకాయలు ఏదైనా ఉంటే కూడా మీరు పూజలు అయితే పెట్టుకోవచ్చు. ఇక్కడ ఒక నిమ్మకాయ ఉంటే ఆ నిమ్మకాయకి గంధము బొట్టు పెట్టి స్వామివారి ముందు ఉంచుకున్నాను. ఈ విధంగా స్వామివారికి పూజలో కూడా ఎర్రటి పూలతో పూజ చేస్తే ఆయనకి చాలా ప్రీతి అనమాట. అలాగే ఏ దేవాలయానికి వెళ్ళినా కూడా మనము ఆకు పూజ అనేది చేస్తూ ఉంటారు కదా, అందుకని స్వామివారికి ఎక్కువగా కూడా తమలపాకులు తెచ్చుకొని ఆ తమలపాకుల తొక్కలతో కూడా మనం పూజని చేసుకోవచ్చు. ఎందుకు ఈ చిన్న హనుమత్ జయంతి అనే పేరుతో హనుమత్ విజయోత్సవంగా ఎందుకు చేసుకుంటాము అని అంటే, హనుమంతుడు సూర్యుని చూసి పండుగ అనుకుని తన్ని తినడానికి చూస్తాడట. హనుమంతుడు సూర్య భగవాన్ని పండుగ భావించి తినబోతుంటే ఆ దేవేంద్రుడు ప్రత్యక్షమై హనుమంతుడిపై దాడి చేస్తాడట. అప్పుడు హనుమంతుడు అపస్మారక స్థితిలోకి వెళితే బ్రహ్మాది దేవతలందరూ కూడా అందరూ వచ్చి వారి తిరిగి ఆంజనేయుడికి జీవం పోసి వారి ఏదైతే శక్తి ఉంటుందో ఆ శక్తి అంతా కూడా ధారపోస్తారట. ఈ రోజు జరిగిన ఇదంతా జరిగింది కూడా చైత్ర పౌర్ణమి రోజు జరిగింది కాబట్టి ఈ రోజున తిరిగి స్వామి మళ్ళీ జీవం పొందాడు కనుక ఈ రోజుని చైత్ర పౌర్ణమి రోజు చిన్న హనుమ జయంతిగా మనం పూజన చేసుకుంటూ ఉంటాము. ఒక విధంగా చెప్పాలంటే హనుమ జయంతి అని పేరు పెట్టినా కూడా చిన్న హనుమ జయంతి అనుకుంటున్నా కూడా హనుమద్ విజయోత్సవంగా ఈ పండుగను జరుపుకోవాలి. అసలైన హనుమత్ జయంతిని మనము వైశాఖ మాసంలో చేసుకుంటాం. ఇక్కడి నుంచి ఎందుకు చేసుకుంటామంటే ఈ చైత్ర పౌర్ణమికి మరొక విశిష్టత కూడా ఉంది. స్వామివారికి చైత్ర పౌర్ణిమ రోజు నుంచి ఈ వైశాఖ మాసంలో వచ్చే హనుమత్ జయంతి కూడా ఏదైతే ఉందో ఈ మధ్యకాలంలోనే హనుమాన్ దీక్ష చేపడతారు. ఎవరైతే హనుమాన్ దీక్షను మండల కాలం పాటు చేయాలి అనుకుంటున్నారో వారు వేసుకునే మాల ఈ హన్ ఈ చైత్ర పౌర్ణమి నుంచి ఉంటుందండి. అందుకనే మీరు ఎవరైనా హనుమాన్ దీక్ష చేపట్టాలి అనుకుంటే కనుక ఈ రోజున వేసుకోవాలి. నలభై ఒక్క రోజులు చేయాలనుకుంటే, లేదా ఈ మధ్యకాలం ఈ చైత్ర పౌర్ణమి నుంచి వైశాఖ బహుళ దశమి వరకు అంటే మే ఇరవై రెండవ తారీఖు వరకు మధ్యకాలం ఏదైతే ఉందో నలభై ఒక్క రోజులు కాకుండా కొంతమంది తొమ్మిది రోజులు, పదకొండు రోజులు, మూడు రోజులు, ఇరవై ఒక్క రోజులు ఇలా కూడా వేసుకుంటూ ఉంటారు. అలా వేసుకునే వాళ్ళైతే కనుక ఈ మధ్యకాలంలో వేసుకోవాలన్నమాట. హనుమాన్ దీక్షని ఎక్కువగా చేపట్టేది ఈ కాలంలోనే ఉంటుంది. కాబట్టి ఈ చైత్ర పౌర్ణిమ జరుపుకునే ఈ హనుమద్ విజయోత్సవం ఏదైతే ఉందో హనుమ చిన్న హనుమత్ జయంతిగా ఈ రోజు కూడా చాలా ప్రాముఖ్యత ఉంటుంది. అన్ని దేవాలయాల్లో కూడా స్వామివారికి పూజలు జరుగుతాయి కనుక మనం కూడా ఇంట్లో తప్పనిసరిగా స్వామివారికి ఈ రోజున కూడా ఒక హనుమత్ జయంతి లాగానే మనం పూజను చేసుకోవాల్సి ఉంటుంది. తమలపాకులతోనూ అలాగే స్వామివారికి అర్చన చేసేటప్పుడు స్వామివారి అష్టోత్తరాలు తప్పనిసరిగా హనుమాన్ చాలీసా ఒక సంకల్పంగా అనుకొని హనుమాన్ చాలీసా చదవడం అలవాటు చేసుకోండి. అది మీ ఇంట్లో ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా, నరదిష్టి ఉన్నా, నరఘోష ఉన్నా ఇవన్నీ తొలగిపోయి నకారాత్మక శక్తి అంటారు కదా, అంటే నెగిటివ్ ఎనర్జీ అనేది ఏది కూడా లేకుండా, పిల్లలు కూడా కొంతమంది నిద్రలో కలవరిస్తూ ఉంటారు, అవేమీ లేకుండా వాళ్ళు కూడా ఆరోగ్యంగా బాగా చదువుకుని వృద్ధిలోకి వచ్చేలాగా పనిచేస్తుంది అనమాట. అందుకని హనుమాన్ చాలీసా ఈ రోజున చదువుకుంటే అంత మంచిది. అయితే ఒక సంకల్పంలాగా రోజు చదవటం కూడా అలవాటు చేసుకోవాలి. అది చైత్ర పౌర్ణమి రోజు నుంచి మొదలు పెడితే హనుమాన్ దీక్షాకాలం కాబట్టి ఇంకా చాలా మంచి ఫలితాలు అనేది వస్తాయి. ఎవరైతే ఇంతవరకు చదవటం రాదనుకున్న వాళ్ళు ఒక విధంగా నేర్చుకునేలాగా ప్రతిరోజు కూడా నిత్యం చదివేలాగా చూడండి. స్వామివారి కూడా సింధూరంతో పూజ చేసుకోండి, సింధూరంతో అక్షింతలతో పూజ చేసుకోండి. ఈ రోజున హనుమంతుని ఆంజనేయ స్వామి అష్టోత్తరం ఉంటుంది. అష్టోత్తరము అలాగే ఎక్కువగా కూడా రామనామ స్మరణ చేస్తేనే ఆయనకి చాలా ఇష్టమండి. ఆయనకి పూజ చేసిన దానికన్నా ఎవరైతే ఎక్కువగా రాముడికి పూజ చేసుకుంటారో, రామనామ స్మరణతో ఎక్కువగా సమయాన్ని కేటాయిస్తారో వారికి ఇంకా ఎక్కువగా ఆయన అనుగ్రహం లభిస్తుందన్నమాట. ఎందుకంటే ఆయన రామభక్తుడు కాబట్టి అటువంటి రామభక్తుల్ని చూస్తేనే ఆయనకి ఎంతో అనుగ్రహం కలిగి కలిగించాలని చూస్తారు స్వామివారు. అందుకని ఎక్కువగా రామనామ స్మరణ చేసుకోండి. మనకి ఇక్కడ నేను స్క్రీన్ మీద ఇస్తాను కదా, ఆ మంత్రం ఒకటి చదువుకోండి. ఇంకొకటి వచ్చేసి శ్రీరామ రామ రామేతి అది ఉంటుంది కదండి, అది చదువుకోండి. అలాగే ఇక్కడ నేను ఇచ్చే ఇంకొక శ్లోకం ఉంది కదా, అది కూడా స్వామివారి పూజలో ఎక్కువగా ఉపయోగిస్తూ ఉండండి. ఆ మంత్రాన్ని ఎక్కువగా చదువుకుంటూ ఉండండి. ఓం ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమాన్ ప్రచోదయాత్ అనేది స్వామివారికి చదువుకుంటూ కూడా మీరు చదవగలిగితే నోటికి వస్తే అది కూడా చదువుకుంటూ మీరు పూజనైతే చేసుకోవచ్చు. ఈ రోజున స్వామివారికి ఐదు సంఖ్యతో వచ్చే పూజ చేసుకున్నా కూడా చాలా మంచిది. మీరు పండ్లు పెట్టినా, ఏదైనా మీరు ఒత్తులతో దీపారాధన చెయ్యాలనుకున్న పంచముఖ ఆంజనేయ స్వామి వారికి ఎక్కువగా పూజిస్తూ ఉంటాం కనుక ఐదు రకాల పండ్లు కానీ, లేదా ఒక్కొక్క పండు ఐదైదు పండ్లు పెట్టడం కానీ ఇటువంటివి కూడా చేయొచ్చు. నైవేద్యం కింద కూడా మొదటిగా రాముల వారికి పానకం, వడపప్పు, చలమడి. మనం శ్రీరామనవమికి చేసుకొని వారు కూడా ఈ రోజు చేసుకున్నా కూడా ఆ పూర్తి పూజా ఫలితం దక్కుతుంది. రామయ్యకి ఎప్పుడు పూజ చేసుకున్నా పానకం, వడపప్పు, చలిమిడి పెడుతూ ఉంటాం కదా అది. ఇక స్వామివారికి అయితే అప్పాల మాలగా వేయొచ్చు, లేదా వడమాలగా కూడా వేస్తూ ఉంటారు. ఇక్కడ నేనైతే తొమ్మిది అప్పాలు స్వామివారికి నివేదన చేశాను. అలా అప్పాలతో మాలగా గుచ్చి కూడా వేయొచ్చు, వడలు కూడా చేసి వడమాలగా కూడా వేస్తూ ఉంటారు. ఏదైనా దేవాలయాల్లో కూడా ఇస్తూ ఉంటారు. నిమ్మకాయల మాల వేయొచ్చు స్వామివారికి. ముఖ్యంగా వచ్చేసి తమలపాకుల మాల కానీ, తమలపాకుల పూజ చేసుకోవడం కానీ, ప్రసాదంలో అంటే ఏదైతే నివేదన చేస్తామో నైవేద్యం కింద స్వామివారికి అవి అప్పాలు పెడితే కనుక ఆయనకి చాలా ఇష్టం. అప్పాలు, అరటిపండు, కొబ్బరికాయ, ఇంకా మిగతా రకాల పండ్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా స్వామివారికి నివేదన చేయవచ్చు. నివేదన చేసి ఈ విధంగా అయితే పూజన చేసుకోవాల్సి ఉంటుంది. ఇదిగోండి ఈ స్వామివారి మాల ఆకులు ఏవైతే ఉన్నాయో మీరు ఇంకా ఎక్కువగా ఆకులతో పూజ చేస్తుంటే కనుక అవి ఇంట్లో అందరూ కూడా తాంబూలం కింద వేసుకోవచ్చు. అలాగే మిగతా ఎవరికైనా మీరు పంచాలి అనుకుంటే పంచచ్చు. మీరు చూసే ఉంటారు, దేవాలయానికి వెళ్తే ఆకు పూజ చేస్తే కనుక వచ్చిన భక్తులందరికీ ఆకుల్ని పంచుతూ ఉంటారండి. అవి తాంబూలం కింద వేసుకున్నా కూడా ఆరోగ్యం కలుగుతుంది. అలాగే స్వామివారికి ఇక్కడ నేను ద్రాక్ష పళ్ళతో చేశాను కదండి. అలా మీరు ఏదైనా పండ్ల మొక్కలతో స్వామివారికి పండ్లతో చేయాలని అనుకున్నా పండ్ల మొక్కల్ని స్వామివారికి నివేదన చేసినా అవి ప్రసాదంగా నలుగురికి పంచిపెట్టడం, లేదా మీరందరూ ఇంట్లో అందరూ కూడా కుటుంబ సభ్యులుగా తిన్నా కూడా ఆరోగ్యం కలుగుతుంది.
అలాగే స్వామివారికి పెట్టిన పానకం, వడపప్పు, చిలిమిడి ఇవన్నీ కూడా తినచ్చు. అయితే ఉపవాసం అనేది కొంతమంది మాత్రమే ఉంటూ ఉంటారండి. అయితే అది తప్పనిసరిగా ఉండాలని నియమం అయితే లేదు. పూజ చేసుకునే వరకు పాలు, పండ్లు ఇటువంటివి తీసుకుంటూ ఉదయాన్నే మాత్రం లేచి తలస్నానం చేసి గడపని అలంకరించుకొని ఈ విధంగా స్వామికి పూజ చేసుకుని ఏదైనా దేవాలయానికి వెళ్ళి ఆంజనేయ స్వామి దర్శనం చేసుకుంటే చాలా మంచిది. అలాగే ఉపవాసం ఒకవేళ ఉంటాము అనుకుంటే కనుక ఉపవాసం ఉన్న వాళ్ళు కూడా ఈ ప్రసాదాలు తినటం వల్ల తప్పనేది ఏమీ ఉండదన్నమాట. వాళ్ళు ప్రసాదాలు తీసుకుంటేనే ఇంకా మంచిది. ఏప్రిల్ పన్నెండవ తారీఖు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో వచ్చింది కాబట్టి మనకి శనివారం నాడు వచ్చింది కదా, అందరూ కూడా ఈ విధంగా పూజను చేసుకోండి. మీరు ఒకవేళ ప్రత్యేకంగా పూజాపీఠం పెట్టినట్లయితే కనుక శనివారం ఉద్వాసం చెప్పకుండా ఆదివారం మరొకసారి స్వామివారికి మళ్ళీ దీపం పెట్టుకొని అప్పుడు స్వామివారిని కదిలించి మీరు తీసేసుకోవచ్చు. ఇదండి హనుమత్ జయంతి పూజా విధానం. దీన్ని చిన్న హనుమత్ జయంతి అని అంటాము. మరి ఈ వీడియో మీకు అందరికీ కూడా యూజ్ అవుతుంది ఇన్ఫర్మేషన్ అంతా అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, అలాగే కామెంట్ పెట్టండి. మరి మరొక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.